హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి స్వాగతం. మంత్రాలయం యతి రాఘవేంద్ర స్వామి వారి సజీవ సమాధి. అసలు పేరు మాంచాలే. మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర తీర్థుల దేవాలయం. ఆయన శ్రీహరి భక్తుడు. కలియుగంలో భూమిపై ధర్మాన్ని, నీతిని స్థాపించడానికి దైవ సంకల్పాన జన్మించిన కారణజన్ముడు sri Raghavendra swami. Raghavendra swami జీవిత చరిత్ర అసంఖ్యాకంగా ఉన్న స్వామి భక్తులకు ఎంతో ఉత్తేజాన్ని, భక్తి భావాన్ని కలుగజేస్తుంది. Raghavendra swami జీవిత చరిత్ర. పూర్వాశ్రమంలో Raghavendra swami అసలు పేరు వెంకటనాథుడు. ఆయన ఒక గృహస్థుడు. ఆయన భార్య పేరు సరస్వతి, కుమారుడు లక్ష్మీనారాయణ. గురు సుధీంద్ర తీర్థ వెంకటనాథుని గురువు. అత్యంత ప్రతిభావంతుడైన వెంకటనాథుని తన తదనంతరం పీఠం బాధ్యతలు స్వీకరించమని సుధీంద్ర తీర్థ ఆదేశించారు. గురుస్థానాన్ని చేపట్టాలంటే గృహస్థ జీవితాన్ని వదులుకోవాలి. గృహస్థుగా తన బాధ్యతలకు పూర్తి న్యాయం చేయలేననే కారణంతో గురు ఆజ్ఞను వెంకటనాథుడు వినయంగా తిరస్కరించారు. కానీ కాలక్రమంలో దైవ సంకల్పం వల్ల వెంకటనాథుడు సన్యాసాన్ని స్వీకరించి పీఠం గురుస్థానాన్ని అలంకరించడం జరిగింది. అప్పటి నుండి ఆయన గురు రాఘవేంద్రుడిగా ప్రసిద్ధుడయ్యారు. ఆయన తన జీవితమంతా అవిశ్రాంతంగా శ్రీహరి మహాత్మ్యాన్ని ప్రవచించి విస్తృతి చేశారు. శ్రీహరి కృప వల్ల ఆయన నయం కాని రోగాలను నయం చేయడం, మరణించిన వారిని బ్రతికించడం, నిరక్షరాస్యుడైన వెంకన్నను పండితునిగా చేయడం వంటి ఎన్నో మహిమలను ప్రదర్శించారు. అలాంటి వాటిలో బాగా చెప్పుకోదగింది ఆదోని రాజు సిద్ది మసూద్ ఖాన్ గర్వాన్ని అణచడం. స్వామిని అవమానించాలనే ఉద్దేశంతో సిద్ది మసూద్ ఖాన్ పంపిన మాంసంతో కూడిన తినుబండారాలను స్వామి పళ్ళుగా మార్చడంతో ఖాన్ Raghavendra swami శరణు వేడి వెంటనే ఒక అత్యంత సస్యశ్యామలమైన జాగీరుని స్వామికి సమర్పించాడు. స్వామి నవ్వుతూ జాగీరుని తిరస్కరించి తను తుంగభద్రా నదికి తల్లిగా భావించే మంత్రాలయాన్ని మాత్రం స్వీకరించారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో తుంగభద్రా నది ఒడ్డున మంత్రాలయం ఉంది. మద్రాస్, ముంబై, బెంగళూరు, హైదరాబాద్ మొదలుకుని పలు ప్రాంతాల నుండి మంత్రాలయానికి బస్సు సౌకర్యం ఉంది. మద్రాసు నుండి ఐదు వందల తొంభై ఐదు కిలోమీటర్లు, ముంబై నుండి ఆరు వందల తొంభై కిలోమీటర్లు, హైదరాబాద్ నుండి మూడు వందల అరవై కిలోమీటర్ల దూరంలో మంత్రాలయం ఉంది. ఇక్కడ యాత్రికులు బస చేయడానికి అవసరమైన అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
ముంబై, మద్రాస్, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్, తిరుపతి వెళ్లే రైలు మార్గంలో మంత్రాలయం ఉంది. ఆ స్టేషన్ పేరు మంత్రాలయం రోడ్డు. రైల్వే స్టేషన్ నుండి మంత్రాలయం పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడి నుండి ప్రైవేటు జీపులు, ఆటోల వంటి ప్రైవేటు వాహనాల సాయంతో మంత్రాలయానికి సులువుగా చేరుకోవచ్చు. సాధారణంగా ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల మధ్య దేవాలయాన్ని దర్శించవచ్చు. ఇటీవలి కాలంలో దేవాలయానికి లభించిన బంగారు రథం ప్రత్యేక ఆకర్షణ. వెండి మామూలు రథాలు దేవాలయంలో ఉన్న బంగారు రథం దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేయడం కన్నుల పండువగా ఉంటుంది. దేశంలోని పలు ప్రాంతాల నుండి భక్తులు ఇక్కడికి వస్తుంటారు. యాత్రికులను ఇంతగా ఆకర్షిస్తున్న ఈ దేవాలయం మూడు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడింది. మంత్రాలయంలోని ఇతర దర్శనీయ స్థలాలు: Raghavendra swami బృందావనం, Raghavendra swami సజీవ సమాధి పొందిన స్థలం, శ్రీ గురు సార్వభౌమ విద్యాపీఠం. ఇది ఒక సంస్కృత విద్యాపీఠం. ఈ విద్యాపీఠం శ్రీ రాఘవేంద్ర బృందావనం వెనుక వైపు ఉంది. ఇక్కడి గ్రంథాలయంలో సంస్కృత పలు రచనలు ప్రాచీన కాలం మొదలుకొని ఆధునిక కాలం వరకు రచనలు లభ్యమవుతాయి. మాంచాలమ్మ దేవాలయం. మాంచాలమ్మ పార్వతీదేవి ఇక్కడ మాంచాలమ్మగా కొలువబడుతుంది. రాఘవేంద్ర బృందావనానికి వెళ్ళకముందు మాంచాలమ్మను దర్శించుకోవడం ఆనవాయితీ. శ్రీ వెంకటేశ్వర దేవాలయం. మంత్రాలయం క్యాంపస్లో శ్రీ వెంకటేశ్వర దేవాలయం దర్శించుకోదగిన మరో స్థలం. ఈ దేవాలయంలోని ప్రాముఖ్యత ఏమిటంటే గుడిలోని వెంకటేశ్వర స్వామి మూర్తిని స్వయంగా sri Raghavendra swami ప్రతిష్ఠించడం. శివలింగం. తుంగభద్రా నది మధ్యలో నిర్మించిన మంటపంలోని పెద్ద శివలింగం కన్నుల పండువగా ఉంటుంది. పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయం. మంత్రాలయం నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో పంచముఖి ఆంజనేయ స్వామి కోవెల ఉంది. Raghavendra swami ఇక్కడే తపస్సు చేసి ఆంజనేయ స్వామి దర్శనం పొందారు. ఇక్కడి ప్రత్యేకత ఆంజనేయ స్వామి ఐదు ముఖాలతో ఉండడం. ఈ దేవాలయంలోని ఆంజనేయ స్వామి చాలా మహిమగలవాడని ప్రతీతి. ఇవండి మంత్రాలయం శ్రీ Raghavendra swami వారి గురించిన విశేషాలు. మరో మంచి భక్తి విశేషంతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.